సరైన ఓపెన్ స్కూల్ బోర్డ్ ఎంచుకోవడం కన్ఫ్యూజింగ్గా ఉందా? పదండి, ఈ రెండిటి గురించి క్లియర్గా తెలుసుకుందాం.
10వ తరగతి లేదా ఇంటర్ పూర్తి చేయడానికి NIOS మంచిదా, TOSS మంచిదా? ఏది కరెక్ట్ చాయిసో చూద్దాం.
ముందుగా NIOS. ఇది National Institute of Open Schooling. ఇది ఇండియా మొత్తం పనిచేస్తుంది.
ఇక TOSS విషయానికొస్తే, ఇది తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీ. ఇది కేవలం తెలంగాణ వాళ్ల కోసమే. వీటి మధ్య ఉన్న అతి ముఖ్యమైన తేడా వాటి రీచ్. అంటే NIOS దేశవ్యాప్తంగా పనిచేస్తుంది. అదే TOSS అయితే కేవలం తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకు మాత్రమే సర్వీస్ అందిస్తుంది. ఇంకొన్ని డీటెయిల్స్ చూద్దాం. NIOSని సెంట్రల్ గవర్నమెంట్ రన్ చేస్తే, TOSS మన రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటుంది. NIOSలో ఆన్ డిమాండ్ టెస్టులతో పాటు ఎక్కువ ఎగ్జామ్ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. కానీ టాస్లో ఏడాదికి ఒకసారే పరీక్షలుంటాయి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. NIOS సర్టిఫికెట్లకు ఇంటర్నేషనల్ యాక్సెప్టెన్స్ కూడా ఎక్కువ.
అందుకే దేశంలో ఎక్కడున్నా లేదా విదేశాలకు వెళ్లాలనుకున్నా NIOS ఉత్తమమైన ఎంపిక.
ఒకవేళ తెలంగాణలోనే ఉండి ఇక్కడి సపోర్ట్ వాడుకోవాలనుకుంటే TOSS మీకోసముంది. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రెండు బోర్డుల సర్టిఫికెట్లు మీ ఫ్యూచర్కి, కెరీర్కి పూర్తిగా వ్యాలిడ్. అయితే మీ సెకండరీ లేదా ఇంటర్మీడియట్ విద్యను పూర్తి చేయడానికి నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారా?
Contact 8801045488.